తూర్పుగోదావరి జిల్లాలోని బలభద్రపురంలో క్యాన్సర్ ప్రభావంపై ETV ఈనాడు కథనాలతో వైద్యారోగ్య శాఖ కదిలింది. క్యాన్సర్ భూతం కోరల్లో చిక్కుకున్న కుటుంబాలను గుర్తించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
శర్మ, బలభద్రపురంలో క్యాన్సర్కు సంబంధించి ఈనాడు ETV కథనాలు ప్రసారం చేయటం, ఇప్పటికే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దీని గురించి ప్రస్తావించటం, మొత్తం తూర్పుగోదావరి జిల్లా యంత్రాంగం అంతా కదిలింది. ఈ గ్రామంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో వైద్య బృందాలు వచ్చాయి. అట్లాగే ఏఎన్ఎంలు, వైద్య సిబ్బంది గ్రామం అంతా కూడా కలిగి తిరిగారు. ప్రస్తుతం గ్రా తూర్పుగోదావరి జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వైద్య బృందాలు రాజమహేంద్రవరంతో పాటు కా తూర్పుగోదావరి జిల్లా నుంచి అట్లాగే కాకినాడ నుంచి కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ఇవాళ ఉదయం నుంచి ఏమేం కార్యక్రమాలు చేశారనేది కూడా మనం వైద్యాధికారులు ఉన్నారు. ఇప్పుడే కలెక్టర్ ప్రశాంతి, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి కూడా ఇక్కడికి వచ్చారు. ఈ ఈ దీనికి సంబంధించి క్యాన్సర్కి సంబంధించిన అన్ని వివరాలను వైద్యాధికారులతో కూడా మేము మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం సిబ్బంది ఉదయం నుంచి గ్రామంలోనే ఇక్కడ అన్ని దీని క్యాన్సర్కి సంబంధించిన వివరాలు సర్వే చేస్తున్నారు. అట్లాగే ఈ ఏం చేశారు ఉదయం నుంచి అనేది వైద్యాధికారి హరిచంద్ర ప్రసాద్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఇవాళ ఈ గ్రామంలో ఏమేం కార్యక్రమాలు మీ వైద్య శాఖ చేపట్టింది?
ఈరోజు ఉదయం నుంచి కూడా మనం మనకి ఉన్నటువంటి primary, secondary and tertiary health cares అండి. మనం ఏంటంటే ప్రైమరీ హెల్త్ కేర్ అంటే మనకి పిహెచ్సి వైద్య బృందం, అలాగే సెకండరీ హెల్త్ కేర్ అంటే మనకి వచ్చినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్లు ఫ్రమ్ మనకి డిహెచ్ నుంచి ఏహెచ్ నుంచి వచ్చే స్పెషలిస్ట్ డాక్టర్లు అండి. అట్లాగే మనకి టెర్షియరీ కేర్ అంటే అది వచ్చేసి మనకి మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ నుంచి వచ్చినటువంటి ఎస్పీఎం బృందం అండి. సో మనకేంటంటే ఇప్పుడు ఇందులో మనకి ప్రైమరీ హెల్త్ కేర్ వారందరూ కూడా మనకి ప్రతి ఇంటింటికి వెళ్ళి యాక్టివ్గా సర్వే అనేది చేయడం జరుగుతుందండి. ఎక్కడైతే మనకి కేసెస్ గుర్తించినటువంటి కేసెస్ ఉన్నాయో లేదా ఎవరన్నా మృతి చెందిన వారి ఇళ్ళు ఉన్నాయో అక్కడ ప్రతి చోటికి కూడా వెళ్ళి మనము ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మనకి ప్రైమరీ హెల్త్ టీం వాళ్ళు యాక్టివ్గా సర్వేలెన్స్ అనేది చేస్తున్నారండి. అట్లాగే మనకి స్పెషలిస్ట్ బృందాలను మనం సెకండరీ కేర్ నుంచి స్పెషలిస్ట్ బృందాలను మనం ఒక క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. మనకి ఇంటి దగ్గర ఎవరైనా సరే ఏదైనా లక్షణాలతో ఉన్నటువంటి వారు ఉంటే వారిని తీసుకొచ్చి మనం ఇక్కడ ఉన్నటువంటి స్పెషలిస్ట్ బృందాలతో మనం వాళ్ళకి వైద్య పరీక్షలు అవి చేయించడం జరుగుతుందండి.
ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎంత మీరు అనుమానితులను కానీ వ్యాధి ఉన్న వారిని గుర్తించారు?
ఇప్పటివరకు కూడా మనం పదిహేను మందిని అనుమానితులు ఉన్న వాళ్ళని గుర్తించామండి. వాళ్ళందరికీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు వైద్య పరీక్షలు చేయడం జరుగుతుందండి. అట్లాగే మనకి ఎస్పీఎం డిపార్ట్మెంట్ వారు కూడా మనకి వైద్య పరీక్షల నిమిత్తం వారు కూడా వచ్చి ఉన్నారండి. పదమూడు మంది బృందం వచ్చి ఉన్నారు. వారు కూడా ఇప్పుడు మనకి ఏంటంటే ఫ్యాక్టరీ చుట్టుపక్కల అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి నీరు, సాయిల్ కూడా టెస్టింగ్ కోసం కూడా వారు కూడా అటాచ్ అయినటువంటి డిపార్ట్మెంట్స్ని సంప్రదించడం జరుగుతుందండి. After that within few మినిట్స్లో కూడా మనం అది స్టార్ట్ చేయడం జరుగుతుందండి.
కలెక్టర్ ప్రశాంతి కొద్దిసేపటి క్రితం ఇక్కడికి చేరుకున్నారు. మొత్తం వైద్యాధికారులతో వారు మాట్లాడుతున్నారు. ఈ గ్రామంలో ఏం జరిగింది, క్యాన్సర్ ఇంతలా విజృంభించడానికి, ఇంతమంది చనిపోవటానికి, అట్లాగే తీవ్రస్థాయిలో ఈ చుట్టుపక్కల బలభద్రపురంతో పాటు రంగంపేట మండలంలోని సింగంపల్లి, జీ దొంతమూరు, ఈ గ్రామాల్లో కూడా ఇలా పెరిగిపోవటానికి కారణాలు వారు అన్వేషిస్తున్నారు. సమగ్ర సర్వే చేపట్టారు. రేపు ఎల్లుండి కూడా జిఎస్ఎల్ స్వతంత్ర హాస్పిటల్ నుంచి క్యాన్సర్ ఇక్కడ స్క్రీనింగ్ టెస్టులు కూడా ఈ గ్రామంలో చేస్తున్నారు. ఇప్పటికే కొంతమంది గ్రామస్తులు వచ్చి వైద్య శిబిరం వద్ద వైద్య పరీక్షలు, తమకు సంబంధించిన వ్యాధి కారకాలు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. పూర్తి స్థాయిలో తూర్పుగోదావరి, కాకినాడ నుంచి కూడా మొత్తం వైద్య బృందాలు గ్రామంలో పర్యటిస్తున్నాయి. క్యాన్సర్కి కారణాలు, దీన్ని నిర్మూలనకు కూడా చర్యలపై పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ ప్రశాంత్ ఆధ్వర్యంలో అంతా అధికారులు చర్చిస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.